వెల్కమ్ టు తెలుగు భూమి నేను మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ఈటల రాజేందర్ పాల్గొన్న మల్కాజ్ పార్లమెంట్ బీజేపీ ఇన్ఛార్జ్ ఆర్మర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి కంటోర్న్మెంట్ బీజేపీ అభ్యర్థి వంశీ తిలక్ బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షుడు కొప్పు బాషా బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి పాల్గొన్నారు నామినేషన్ వేశాక మీడియాతో మాట్లాడిన ఈటెల రాజేందర్ నామినేషన్ వేశాను ఇది ప్రత్యేక ఎన్నిక ఎక్కడికి పోయినా ఈసారి మోదీకి ఓటు వేస్తామని చెప్తున్నారు మళ్ళీ ఆయనే ప్రధాని కావాలని యావత్ దేశ ప్రజలు కోరుకుంటున్నారు ముస్లిం మహిళలు కూడా త్రిపుల్ తలాక్ రద్దు చేసినందుకు ఓటు చేస్తామని చెప్తున్నారు ఇన్నాళ్ళు మైనార్టీలకు ఓట్ల కోసం వాడుకున్నారు మోదీ మా జీవితాల్లో వెలుగు నింపారు అని చెప్తున్నారు మత ఘర్షణ లేవు ఉపాధి పెరిగింది దేశ ప్రతిష్ట పెరిగింది దొంగ సర్వేలతో పెయిడ్ ఆర్టికల్స్తో ప్రజల అభిప్రాయాన్ని మార్చలేదు గెలిచేది బీజేపీనే మిగతా అభ్యర్థులకు పోలికలేదు అని ప్రజలే అంటున్నారు డెబ్బై ఎనభై సంఘాలకు భవనాలు కట్టించాం అనగరణ వర్గాలకు అండగా ఉన్నామని చైతన్యం నింపడానికి స్ఫూర్తి నింపడానికి మీ అవసరం ఉందని అంటున్నారు అని అన్నారు గెలిచిరండి ఏది అవసరమైతే అది ఇస్తా అని మోదీ మీకు చెప్పమని చెప్పారు అన్నారు మల్కాజ్ గిరి పట్ల నాకో విజన్ ఉంది మల్కాజ్గిరిని సంపూర్ణ అభివృద్ధి చేస్తానని సంపూర్ణ ఆశీర్వాదం అందించండి అని ముప్పై ఐదు సంవత్సరాలుగా అనేక త్యాగాలు చేసింది బీజేపీ పార్టీ కార్యకర్తలు రెండు పార్టీల డిపాజిట్లు గల్లంతు చేస్తామని మా నాయకులు అంటున్నారు అని ఈటల రాజేందర్ అన్నారు ये मेरा सौभाग्य है कि आज मुझे श्री इटला राजेंद्र गारू का नॉमिनेशन के अवसर पर भारतीय जनता पार्टी ने मुझे यहां भेजा है हरप्रीत पुरे का और इटला राजेंद्र नॉमिनेशन टाइम लो ने इकड़े हाजिर आउड ना चाला आनंददायक ये जो ये जो मलकाजगिरी कॉन्स्टिट्युएंसी है ये एक बहुत विशेष कॉन्स्टिट्युएंसी है मलकाजगिरी चाला विशिष्ट मई कॉन्स्टिट्युंसी देश भर में सबसे बड़ी कॉन्स्टिट्युएंसी ही नहीं है पर एक तरह से ये मिनी इंडिया है। मलकाजगिरी रकम का रकंगा, मिनी इंडिया लांति दी और जो आपके कैंडिडेट हैं वो लोकप्रिय हैं और बहुत अनुभवी हैं ఈటల్ రాజేందర్ గారు అదే రకంగా మల్కాజ్గిరి కాన్స్టి జనప్రీయమైన మహామారి కోవిడ్ కాదు మనకు బనా చాతా టైమ్ లో ఈటల్ రాజేందర్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి వారు చేసిన సేవలు అమోఘము और मुझे पूरी उम्मीद है आप इनको लोकसभा में जिता के भेजेंगे और मुझे पत, पूरा विश्वास है कि इनका अनुभव दिल्ली में भी इस्तेमाल होगा ना को पूर्ति विश्वास अत्यधिक मरी वोट गो वार इंफ्लुंस तेलंगाना अभिवृद्धि की पाठ पड़ता ये, ये सिर्फ तेलंगाना को लिए नहीं काम करेंगे भारत के लिए भी जो विकास का काम मोदी जी कर रहे हैं उसमें भी इनका सहयोग होगा तेलंगाना के गाधु भारत देश आने की पंजे नायक लो आपको बहुत बहुत, बहुत शुभकामनाएं और जब आप ये सीट जीतेंगे मैं फिर दोबारा आऊंगा आपके पास शुभाकांक्षा मल्ली गेलचिन तरवाता ने निकट गुस्सा बहुत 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 धन्यवाद -बह సైకిల్ మోటార్ ర్యాలీ ద్వారా కలెక్టరేట్ వరకు అందరి సహకారంతో సమక్షంలో మీ సహకారంతో మీ ఆశీర్వాదంతో నామినేషన్ వచ్చే ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిండ్రు అదేవిధంగా గౌరవ కార్పొడ సీనియర్ నాయకులు కూడా వచ్చింది కాబట్టి దయచేసి అందరం అందరికందరం ఇవాళ మేల్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ క్యార్ కార్యాలయంలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం మేము మల్కాయి గడ్డ మీద ఎవిరే జెండా కాషాయ జెండా తెలిసే పార్టీ పార్టీ ఎంతో పార్టీ దాన్ని ఆపగలిగే దమ్ము రెండు పార్టీలకు లేదనేది రేపు పదమూడో తారీఖు నాడు ఎన్నికలైందో తెలుస్తుంది ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్ట్లతో సర్వే రిపోర్టు రకరకాల కందు ప్రయత్నం చేస్తా ఉన్నారు సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా మల్కాజిర్ ప్రజానిక మంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం ఎప్పుడు భారతీయ జనతా పార్టీని ఓటేస్తాం ఎప్పుడు ఈటల ఓటేస్తాం చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు నా ఇరవై రెండు సంవత్సరాలు అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను భాగంలో ఉన్నా నా అంగన్వాడి అంగన్వాడి ఆయలు కావచ్చు నా ఆశా వర్గాలు కావచ్చు నా గ్రామ కార్యదర్శులు కావచ్చు నా సెకండ్ కావచ్చు నా ఆర్టీసీ కాలేజీ కావచ్చు అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు నా విఆర్ కావచ్చు రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు నా టీచర్లు కావచ్చు ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగ కావచ్చు కాక ఎక్కడ టెంట్ ఉంటే ఎక్కడ ఉంటే ఆ ఉద్యమంలో గొంతు ఎత్తిన బిడ్డ ఈటలని చెప్పి మనం చేస్తా ఉన్నా రేపు రేపు ఇది కురుక్షేత్ర యుద్ధం లాగా మల్కాజిరి పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పూర్వం జరగబోతా ఉంది గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిందో ఏ డబ్బు మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆడబ్బే నమ్ముకున్న ఈ ముఖ్యమంత్రి గారు కూడా అనుభవం రావాలి రెండు వేల ఆరులో ఏం జరిగిందో రెండు వేల పదిలో ఏం జరిగిందో రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో తెలంగాణ సమాజంలో మూడు మాయజేశం రాదు తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు పరిగీసి కొట్లాడే శక్తి ఉన్న సత్తా ఉన్న గడ్డ నా తెలంగాణ మాడే ప్రయత్నం చేయకండి చెలగాట మాడే ప్రయత్నం చేయాలని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సర కాలంలో పరిశ్రమటువంటి నాయకులు కావచ్చు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు అన్ని వర్గాల ప్రజలతో ఇరవై ఏళ్ళుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డను రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి ఏ ఆ ఇల్లే ఏ వాడకూడకేషన్గా గెలిపించుకోవాలని చెప్పి మీ చుట్టాలకు రండి అడ్డా పెట్టండి ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ తగ్గకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంకేతాలు ఇంతకు ముందే వంశీ కృష్ణ గారు వంశీ తిలక్ గారు వంశీ తిలక్ గారు నారాయణ గారు కుమారుడు అని ఇంత ముందే చెప్పిండు సదా లక్ష్మి గారి కుమారుడు అని చెప్పి చెప్పిండు వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉండేది వారు చాలా మాట్లాడారు కొత్త అభ్యర్థి కానీ ప్రజలకు కొత్త కాదు ఉద్యమానికి కొత్త కాదు రాజకీయాలకు కొత్త కాదు ఇవాళ వారిని కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఒక ఓటు వంశీతీల గారికి ఒక ఓటు వేసి రెండింటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ ఇంత పొద్దున్నే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ కార్ ర్యాలీలో పాల్గొంటున్న కార్యకర్తలకు నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై ఐదు రోజుల పాటు మీకు మీరే కథానాయకులై ఎవరు పిలిచినా పిలవకపోయినా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని మీ మీరంతా గొప్ప మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మతాకి